అక్రమ సిఆర్టీలు నిలిపివేయాలి. ఏజెన్సీ డిఎస్సి సాధన కమిటీ ఈ రోజు UTNOOR:ITDA డీడీ గారిని కలిసిన ఏజెన్సీ డిఎస్సి సాధన కమిటీ నాయకులు ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వకుండా 2023లో జరిగిన సిఆర్టీ నోటిఫికేషన్ ఆధారంగా ఇప్పుడు నియమాలను ఇవ్వడం చట్ట విరుద్ధం అన్నారు. అక్రమ సిఆర్టీలు ఆపకపోతే జిల్లా స్థాయిలో ఉద్యమాలు చేస్తాం అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏజెన్సీ డిఎస్సి సాధన కమిటీ జిల్లా అధ్యక్షుడు పెందూర్ దీపక్, జాదవ్ సోమేష్, కిషోర్, రవీందర్, మెస్రం మాదరాజ్, మెస్రం మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
మన సబ్ కలెక్టర్ గారికి మరియు ఐటీడీఏ డీడీ గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత సిఆర్టీపై జరిగిన అక్రమాల గురించి మరియు ఐటీడీఏలో ఉన్న బ్యాక్లాగ్ పోస్టుల గురించి మరియు స్పెషల్ డిఎస్సి వేయాలని ఈరోజు మన అధికారులకు కలవడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఐటీడీఏ అసలు ఉన్నది గిరిజనుల కోసం, కానీ ఇక్కడ చూస్తే మాత్రం 95%, 90-95% గిరిజన హేతులు మాత్రమే ఉన్నారు. వాళ్ళ యొక్క వాళ్ళను తొలగించి, వాళ్ళ యొక్క ప్రతి ఒక్కరిని తొలగించి అది కూడా ఆదివాసులతోనే పోస్టులు భర్తీ చేయాలి. ప్రతి 28 డిపార్ట్మెంట్, 29 డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగాలలో ఉన్న నాన్ ట్రైబల్లను తొలగించి వెంటనే ఆదివాసులతో ఉద్యోగాలు భర్తీ చేయాలి. అదేవిధంగా ఎంతో చూస్తే గత 12 సంవత్సరాల నుండి ఎన్నో ఉద్యోగాలు ఖాళీగా ఉన్న బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయకపోవడం, ఐటీడీఏలో ఒక స్పెషల్ డిఎస్సి వేయకపోవడం కూడా చాలా బాధాకరమైన విషయం. ఎంతోమంది గిరిజన ఆదివాసీ విద్యార్థులు రోడ్లపైన పడుతున్న పరిస్థితి వచ్చినా కూడా కనీసం ఐటీడీఏలో ఉన్న అధికారులు కానీ ప్రభుత్వం కానీ పట్టించుకోవడం లేదు. గత నెలలో మన మంత్రి గారు సీతక్క గారు ఐటీడీఏలో ఉన్న బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేస్తా అని చెప్పారు. కాబట్టి వెంటనే మేము ప్రభుత్వానికి కోరుకున్నది ఒకటే, వెంటనే ఐటీడీఏలో ఉన్న బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలి, స్పెషల్ డిఎస్సి వేయాలని. రాను రాను వచ్చే నెల మేము కూడా భారీ ఎత్తున ఐటీడీఏ ఉద్యమానికి సిద్ధం అవుతాము. కావాలంటే నిరాహార దీక్షకు కూడా మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా వచ్చే నెలలో కూడా మేము హైదరాబాద్లో భారీ ఎత్తున ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. జై గిరిజన ఆదివాసీ విద్యార్థులారా.
నమస్కారం. ఈరోజు ఏజెన్సీ డిఎస్సి సాధన కమిటీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు అడిషనల్ కలెక్టర్ గారికి, అదేవిధంగా ఐటీడీఏ డిడి గారికి సిఆర్టీ అక్రమాల గురించి మేము దరఖాస్తు ఇవ్వడం జరిగింది. గతంలో 2023లో ఏదైతే సిఆర్టీ నోటిఫికేషన్ ఇచ్చారో ఆ సిఆర్టీ నోటిఫికేషన్ ఆధారంగా ఇప్పుడు భర్తీ చేస్తున్నాం అనేది చాలా హాస్యదాయకమైన విషయం. ఎందుకంటే సిఆర్టీ అనేది కాంట్రాక్ట్ రిక్రూట్మెంట్ కింద ఒక 1 ఇయర్ అగ్రిమెంట్ కింద మాత్రమే భర్తీ చేస్తారు. అటువంటిది గత సిఆర్టీలోనే అనేక అవకతవకలు జరిగినాయి, అక్రమాలు జరిగినాయి. ప్రాపర్గా ఎస్టీలతోనే భర్తీ చేయాలనేసి ఏదైతే నోటిఫికేషన్లు జారీ చేశారో అది కాకుండా నాన్ ట్రైబల్ మిత్రులతో కూడా భర్తీ చేయడం అనేది లాస్ట్ టైం జరిగింది. మరి 2023లో రాసిన సిఆర్టీని